అందరికీ నమస్కారం అన్న. ఏడు మంది చిరంజీవుల గురించి మాట్లాడుకునేదానికి మళ్ళా వచ్చుండ ఈ పొద్దున. ఏడు మంది చిరంజీవుల్లో ఒకడెవరు? బలి చక్రవర్తి. ఎవరు అనుకున్నాం? మన హిందూ పురాణాల ప్రకారం ముందుండ్లే ఒక ఒక అవతారం వచ్చి ఉండాలి మన కాడికి. మన ప్రహ్లాదుడుండ్లే, అదే ఆయనేటికి నరసింహస్వామి వచ్చాడు, ఇట్ట పేవులు తెచ్చాడే. ప్రహ్లాదుడు మనోడి అయినా వాళ్ళేమో దానవ వంశము అంటారు దీన్ని. అంటే ఏంది? రాక్షసులు అని. రాక్షసుని వంశంలో పుట్టిన ఒకడేమో మన ప్రహ్లాదు రాయ. దేవుడు అంటే భక్తి. రెండోవాడేవాడు బలి చక్రవర్తి. ఓ ఓసారుండ్లా ఇంకా ఇంక ఇట్ట కాదని మన బలి చక్రవర్తి మొత్తం దేవతలందరినీ గెలుచాడు, యుద్ధం చేసి గెలుచాడు. గెలిచి మొత్తం ముల్లోకాలు రాజు అయిపోతాడు బలి చక్రవర్తి. అందుకు కాదు పేరు బలైనా పక్కన చక్రవర్తిని ఏంటికంటాం, అంతమంది మీద గెలిచుండాడు. మా అందరిని ఓడించినాడు యా, మళ్ళా నువ్వే పోయి ఏందో ఓడి చెయ్యా విష్ణువా, మమ్మల్ని కాపాడు, మాకు మాకు మళ్ళా రాజ్యాలు ఇప్పి అని విష్ణువు కాడికి పోతారు దేవతలంతా. శుక్రాచార్యుడు పోతాడు. శుక్రాచార్యుడు ఎవరు? రాక్షసులు గురువు శుక్రాచార్యుడు. ఏం చెప్తాడు బలికాడికి వచ్చి? ఇట కాదు, నీ రాజ్యంగా బాగుండాలా, నువ్వు ఇంకొంతకాలం గెలిచొద్దు, ఇంకొంతకాలం అట్ట నడపొద్దు నీ పాలన, అశ్వమేధ యాగం చెయ్యా అంటాడు. సరే అశ్వమేధ యాగం చేస్తాడు. ఎవరు? బలి. చేసి దానాలు చేస్తానాడు వచ్చిన వాళ్ళందరికీ. ఇదిగో అయ్యా నీకు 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 భూమి కావాలా, నీకేం కావాలో దానాలు చేస్తానాడు. ఏమి ఒకనాడు వామన అవతారం ఎత్తుండాడు విష్ణువు. ఎత్తి ఒక బ్రాహ్మణ పిల్లోడు మాదిరి వచ్చాడు. శిఖ వేసుకొని నీటుకు వచ్చాడు. ఎవరికాడికి? బలికాడికి వచ్చి, అయ్యా అందరికీ దానాలు చేస్తానావు, నాకు మూడు అడుగులు దానం చేయి అని అడుగుతాడు. ఎవరు? వామనుడు. వామన అవతారంలో వచ్చిన మన శ్రీ మహావిష్ణువు అడుగుతాడు బలిని, మూడే మూడు అడుగులు దేదో హంకో అంటాడు. ఇస్తాను అనే లోపల పక్కనే ఉన్న శుక్రాచార్యుడు వచ్చాడు. యో బలి, ఎవరనుకునే వచ్చింది శ్రీ మహావిష్ణువు, ఏదో తేడాకుండా అది ఈగాకంటాడు. బలుండ్లా మామూలు దానవీరుడా, రాక్షసుల్లో పుట్టి కూడా దానం దానాలు చేసినాడు ఈయన. అసలు శ్రీ మహావిష్ణువుకే నేను దానం చేసేంత అవకాశం వచ్చుండదు, ఇంకేం కావాలి నాకు అని శుక్రాచార్యుడు చెప్పింది కూడా వినకుండా సరే తీసుకో అని వామనుడికి చెప్తాడు. మూడు అడుగులకి తీసుకో అంటాడు. ఏమి ఒక అడుగు ఇంత పెద్దగా అవుతాడు వామనుడు. అయ్యి ఒక అడుగు భూమి మీద, ఇంకొక అడుగు ఆకాశం మీద పెట్టి, యో భూమి ఆకాశం అయిపోయి మూడో కాలు ఏడబెట్టాలా, మూడు అడుగులు అడుగుండలే, మూడో అడుగు ఏడబెట్టాలా అంటే బలి తన తల చూపించాడు. ఇటన్నీ అన్నీ కాదు, రెండు నువ్వే నువ్వే తీసేసుకునేవు కదా, నా నెత్తి మీద పెట్టి అంటాడు. పెట్టి వామనుడు తొక్కుతాడు కిందకి పాతాళంలో. అయినా విష్ణువుకే దానం చేసినాడని శ్రీ మహావిష్ణువు ఆయన్ని పాతాళ రాజ్యానికి రాజు చేసి శాశ్వతంగా ఉండిపోతావయ్యా అని చిరంజీవిగా ఉండే వరం ఇచ్చినాడు. ఎవరు? విష్ణువు బలి చక్రవర్తికి.
బలి చక్రవర్తి గురించి వచ్చే ఏం చెప్పాలా? యో బాగుండదు, నేను పాతాల్లోకానికి పోయినాను, నాకు చిరంజీవి గుండే అవకాశం ఇచ్చినావు, నిన్ను ఒకటే ఒక కోరిక కోరుకుంటా వామన, అదే విష్ణువు ఏమని కోరుకుంటాడు శ్రీ మహావిష్ణువుని, సంవత్సరానికి ఒకసారి నా ప్రజలు బాగుంటారులే చూసుకొని పోతా అని వరం కోరుకుంటాడు. ఏమి చిరంజీవిత్వంతో పాటు ఇది కోరుకుంటాడు, ఇది ఇది ఇచ్చాడు. సరే పో, ఉండు పో, వచ్చి చూస్తా పో అని ఆయన వచ్చి పోతాడు అనే మాట నేను మాట్లాడినా. ఎట్ట వచ్చాడు? మనకి కేరళ కానీ తమిళనాడులో కానీ onam పండుగ చేసుకుంటారు తెలిసిన. బలి చక్రవర్తి దానం ఇచ్చి మళ్ళా భూమి మీదకి వచ్చానాడు చూసేదానికి, తన ప్రజలు సంతోషంగా ఉన్నారులే చూసేదానికి వచ్చానారు అని ప్రజలు ఆయన రమ్మని పిలిచేదానికి సంతోషంగా పండుగ చేసుకుంటారు. ఇదిగో మేము చాలా సంతోషంగా ఉన్నాం అని ఆయన వచ్చానాడు కాబట్టి సంవత్సరానికి ఒకసారి వచ్చాడు, అందుకే onam పండుగ చేసుకునేది. ఇంకా ఏడు మంది చిరంజీవులు ఎవరో తెలుసుకోవాలని ఉంటే, ఏమి దాంట్లో గురించి తెలుసుకోవాలంటే నువ్వు అర్జెంట్గా ఏం చేయాలా అంటే ఈ వీడియోకి లైక్ కొట్టు, ఏమి రోంత ఇస్తాను కదా ఇన్ఫర్మేషన్, రోంత లైక్ కొట్టు, నీ చుట్టుపక్కల ఉంటారే వాళ్ళకు షేర్ కొట్టు. ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తాను అనుకో, మిగతా చూసేదానికి పోయేముందన్నా ఓ పంజి ఎర్ర కొట్టు ఉంటుంది కింద, తప్పని మెడలు పట్టు ఒకటి కొట్టు, సబ్స్క్రైబ్, పక్కనే గంట ఉంటుంది, గుళ్ళో దేవుడికి దండం పెడుతున్నాను అనుకో, టంగమని కొట్టు. ఉంటా ఏం మళ్ళా ఉంటా, బాయ్.